ఒకసారి మీరు విజువల్స్లో కూడా చూడవచ్చు, స్లోగా వస్తేనే బండి మించాలి నెమ్మదిగా వాళ్ళు ఇంటికి చేరుకునే అవకాశం ఉంటుంది, లేకపోతే చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేనేమంటా ఉన్నా, సరే 100 రోజుల క్రమంలో మీరు చేయలేకపోయినారు అనుకుందాం. మీరు అధికారంలోకి వచ్చి Beerla Ialaiah ఎమ్మెల్యేగా అయ్యి దాదాపు సంవత్సరంన్నర అవుతా ఉన్నది. ఎందుకు ఇప్పటివరకు రఘునాథపురాన్ని మండలంగా ప్రకటించలేదు? సరే మీరు అసెంబ్లీలో 1-2 సార్లు మాట్లాడినారు అనుకుంటా, ఎందుకు ఇంకా సంవత్సరం నార కావాలా ఇంకా రఘునాథపురాన్ని మండలంగా ప్రకటించడానికి? ఈ రోడ్డుని దీన్ని మరమ్మతులు చేయడానికి, దీనిపైన డాంబర్ రోడ్ వేయడానికి అక్కడ ఎంతో కొంత అతుకులా కొద్ది వేసిరు అనుకుంటా. సో దయచేసి రఘునాథపురం ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే Beerla Ialaiah గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి మీకు కొంత మంచి పేరు ఉంది కాబట్టి ఇక్కడ ఒక భారీ దాదాపు 50,000 పైచిలుకు మెజార్టీతో మీరు గెలిచినారు కాబట్టి ఈ రఘునాథపురం ప్రజల అవస్థలను దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ రోడ్డుని మరమ్మతులు చేయించే ప్రయత్నం చేయండి. రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎందుకంటే గత 10 సంవత్సరాల కాలం పాటు వాళ్ళు ఇబ్బంది పెట్టారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి. సార్ విజువల్ చూడండి మీరు, ఎంత నెమ్మదిగా వస్తాయంటే అంత నెమ్మదిగా వస్తాయి. ఇప్పటికే చాలా యాక్సిడెంట్లు అయినాయంట, చాలామంది కింద పడినారంట, చాలామందికి దెబ్బలు తాకినాయంట. ఏముంది, ఒకవేళ గవర్నమెంటే దీన్ని స్పందించి చేయాల్సిన అవసరం ఏముంది? ఎమ్మెల్యే సొంత నిధులతోటైనా మాట తిప్పి కొడితే ఒక 10 లక్షల రూపాయలు అవుతుండొచ్చు. ఆయన సొంత నిధులతోటైనా 10 లక్షల రూపాయలు పెడితే ఈ రోడ్డు మరమ్మతులు చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రజల అవసరం దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ రోడ్డు విషయంలో మరమ్మతులు చేయాలని కూడా ఎమ్మెల్యే Beerla Ialaiah గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.